హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను బగారా రైస్ నా స్టైల్లో చేయబోతున్నానండి. దానికోసం ముందుగా క్యాప్సికమ్ కట్ చేసి ఉంచుకున్నాను, అలాగే క్యారెట్, కొద్దిగా జీడిపప్పు, ఇది స్టార్ పువ్వు అండి. ఒక గ్లాసుడు బియ్యానికి ఒక మూడు పువ్వులు వేసుకుంటే సరిపోతుందండి. అలాగే లవంగాలు లవంగాలు కూడా ఒక గ్లాసుడు బియ్యానికి ఐదు లవంగాలు వేసుకుంటాను. యాలకులు ఒక నాలుగు, అల్లం వెల్లుల్లి పేస్టు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టానండి. ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయింది. ఇప్పుడు ఇందుగా ఈ పలావ్ పువ్వులు, స్టార్ పువ్వులు వేసుకుంటున్నాను. అలాగే లవంగాలు, యాలకులు వేసి ఒక్కసారి వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయండి. ఇందులో ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్, క్యాప్సికమ్ కూడా వేసుకుంటున్నాను. కావాలంటే బంగాళదుంప కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు, మా ఇంట్లో తినరని చెప్పి. ఇలా ఈ విధంగా కూరగాయలు వేగుతూ ఉండగానే ఇందులో జీడిపప్పు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. ఇదిగోనండి, ఈ విధంగా ముక్కలు వేగిన తర్వాత వాటర్ వేసుకుంటున్నాను. మూడు గ్లాసులు వాటర్ అనేది వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేయకుండా మగవాళ్ళకి పెట్టకూడదు కదండి. అలాగే సాల్ట్ అనేది టేస్ట్కి సరిపడినంత వేసుకోవాలి. నేనైతే స్పూనున్నర వేసుకున్నాను.
ఈ వాటర్ అనేది ఏ విధంగా కొలిచి వేసానంటేనండి, నేను బాస్మతి రైస్ అప్పటికప్పుడు జస్ట్ కడిగేసి నువ్వు ఇలా మరిగేటప్పుడు బియ్యం వేసి కలిపేసుకునేలాగైతే ఒక గ్లాసు బాస్మతి రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటానండి. అలా కాకుండా ముందే బాస్మతి రైస్ కడిగేసి నానబెడతాం కదండి, అలా నానబెడితే కనుక గ్లాసున్నర వాటర్ మాత్రమే పడుతుందండి. నేను ఇప్పుడు నానబెట్టకుండా అప్పటికప్పుడు అనుకుని చేస్తున్నాను కాబట్టి ఒకటికి రెండు గ్లాసులు వేసుకున్నాను. ఇప్పుడు బాగా మరగాలి వాటర్ అనేది. ఇదిగోనండి, ఇలా ఈ విధంగా మరుగుతూ ఉండగా నేను బాస్మతి రైసు శుభ్రంగా వాటర్ వేసి రెండు మూడు సార్లు కడిగేసుకున్నానండి. ఆ బియ్యాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవడమే. రైస్ మొత్తం వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుని ఒక్కసారి మూత పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే నా స్టైల్లో వేడి వేడి బగారా రైస్ అనేది రెడీ అయిపోతుందండి. టూ విజిల్స్ వచ్చినాయి కదండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇదిగోనండి, మూత తీస్తున్నాను. చూసారుగా, వేడి వేడి గుమగుమలాడే బగారా రైస్ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇదిగోనండి, వేడి వేడి బగారా రైస్ నా స్టైల్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, కమ్మగా. ఇందులోకి కర్రీ కూడా అవసరం లేదు, కమ్మగా తినేవారైతే ఇలాగే తినేయచ్చు డైరెక్ట్గా. కానీ కొంచెం స్పైసీగా తినేవాళ్ళు మసాలా కర్రీ వేసుకుని కలుపు తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుందండి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.